ఓం శ్రీ సాయిరామ్. 1968 సనాతన సారథి ఏప్రిల్ నెలలో సాయి ప్రియ గారి పద్యరచన అపూర్వ అవతారుడు మరియు నివేదన అనేటువంటి రెండు పద్య భాగం గురించి ఈరోజు తెలుసుకుందాం. సాయిరామ్. పర్తిపురీశుడు ప్రేమ స్వరూపుడు ప్రశాంతి నిలయుడు ప్రచండ విభుడు. పర్తిపురీశుడు ప్రేమ స్వరూపుడు ప్రశాంతి నిలయుడు ప్రపంచ విభుడు. రాగరంజితుడు రవి కళాతేజుడు రసిక హృదయుడు రమ్యచరితుడు. మహనీయుడు మహితాత్మజుడు, మహనీయుడు మహితాత్మజుడు మహోదారుడు మహిమాన్వితుడు. సరస వినోదుడు సమరస భరితుడు శక్తి సంపన్నుడు శాంతి స్థాపకుడు. శక్తి సంపన్నుడు శాంతి స్థాపకుడు. జగదాధారుడు జగదీశ్వరుడు, జగదాధారుడు జగదీశ్వరుడు సచిదానందుడు సత్యసాయీశుడు, సచిదానందుడు సత్యసాయీశుడు. రెండవ పద్యరచన నివేదన. నిరతము నిన్నే స్మరించెదా, నిరతము నిన్నే స్మరించెద, నీ పాదములనే సేవించెదా, నిన్నే నమ్మినే జీవించెదా, నీ కరుణకై నిరీక్షించెదా. నిండు మనసుతో నిన్ను కొలచితి, నిండు మనసుతో నిన్ను కొలచితి, నీదు రూపం నింపారచూచితి. నిరంతరం నిన్ను నమ్మి నిలచితి, నిరంతరం నిన్ను నమ్మి నిలిచితి, నీవు లేనిది లేదని తలచితి. నన్ను క్రమబద్ధాన నడిపించు, నాయందు దైవ చింతన హెచ్చించు, నన్ను సుగమ్యం చేర్పించు, నాలో స్థిరత్వం కలిగించు, నా పైన కరుణ చూపు, నా పరదూషణ మాన్పు, నా దుర్గుణాలన్నీ బాపో, నాకు సుగుణాలనే నేర్పు. శ్రీ సత్య సాయి. సాయి ప్రియ సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై.
జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.